పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చిలుకూరు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర శాసనసభ ఉప సభాపతి మరియు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంయుక్తంగా ప్రారంభించి రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ రైతులు దేశ ఆరోగ్య ప్రయోజనాలను కాపాడేందుకు సాంప్రదాయ వ్యవసాయంపై ఆలోచన చేయాలన్నారు. విరివిగా ఎరువులు, పురుగు మందుల వినియోగంతో మన ఆరోగ్యానికి మనమే వినాశకారినిగా మారామనేది గుర్తుంచుకోవాలన్నారు. ప్రభుత్వం రైతులకు అవగాహన కల్పించే దిశగా రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 24 నుండి నవంబర్ 29 వరకు చేపట్టడం జరిగిందన్నారు. వ్యవసాయ అధికారులు అభ్యుదయ రైతులను కలుపుకుని ప్రతి రైతు ఇంటికి వెళ్లి సాగులో యాంత్రీకరణ వినియోగం వల్ల లాభం, పంట మార్పిడి, ఎరువులు అధికంగా వినియోగించడం వల్ల కలిగే నష్టాలు తదితర సూచనలు, సలహాలు అందజేయడం ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు.
వేసిన పంట తర్వాత ధరలు ఏ విధంగా ఉన్నాయి, పండించిన పంటకి 2-3 వెరైటీలు ఉంటే అసలు అంటే మీరు మీ యొక్క వరి మీరు ఒక వెరైటీ వేస్తారు, కానీ దానికి దగ్గరలో ఉన్న అదర్ వెరైటీస్ రేట్లు మార్కెట్లో ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి అనే సమాచారం అంతా కూడా మీకు జస్ట్ ఒక క్లిక్ తోటి మీ మొబైల్ ఫోన్లో అవైలబుల్ ఉంది. కాబట్టి రైతు సోదరులు అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ యాప్ని మీరందరూ కూడా మన అధికారులు అందరూ గ్రామ గ్రామాన్న ఈ రోజు నుంచి మొదలుపెట్టి శనివారం వరకు తిరగడం జరుగుతుంది, 29వ తారీఖు వరకు. అప్పుడు ఈ యాప్ని మీకు ఇస్తారు. అందరూ కూడా ఈ యాప్ని రెగ్యులర్గా వాడుకోండి. ఒకసారి మీరు కొంచెం దాన్ని ప్రాక్టీస్ చేస్తుంటే దాంట్లో ఉన్న ఉపయోగాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. స్థానికంగానే ఎంటర్ప్రెన్యూర్స్ని మనం మలుచుకుని వారికి లాభాలు ఇచ్చే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈ అగ్రికల్చర్కి ప్రభుత్వం నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందుతున్నాయి. దానికి ఉదాహరణే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజనలో 5,000 రెండో విడత పడడం జరిగింది. ఇది సంవత్సరంలో 20,000 రూపాయల వరకు వస్తుంది. దాంతోపాటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఫామ్ మెకనైజేషన్లో ఇచ్చే సబ్సిడీ, ఈ తర్వాత ఈ రైతులకు టెక్నాలజీ అందించాలనే ఉద్దేశంతో ఈ యాప్ని కూడా చాలా వేరే రాష్ట్రాలకి ఆదర్శవంతంగా మొట్టమొదటిగా మన రాష్ట్రంలోనే ఆ యాప్ని కూడా తయారు చేసి అంత సమాచారం అంతా కూడా రైతులకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే మన దగ్గర ఫిషరీస్ ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు. తర్వాత యానిమల్ హస్బెండరీ కూడా ఉంది. అయితే యానిమల్ హస్బెండరీ ఉండే కొలది తగ్గిపోతూ ఉంది, తగ్గుతూ ఉంది సార్. ఫస్ట్కి ఇప్పటికి చాలా తగ్గిపోయింది మనకి యానిమల్ హస్బెండరీ.
జమ చేయటం జరిగింది. దాన్ని కంటిన్యూయేషను ఈరోజు రైతన్న మీకోసం అనే ఒక చక్కటి కాన్సెప్ట్తో గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వారం రోజుల పాటు, మొదటి 6 రోజులు మన అగ్రికల్చర్ అధికారులు, జిల్లా అధికారులు, మన అన్ని గ్రామ సచివాలయాల్లోని ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా, కొందరు అభ్యుదయ రైతులను కూడా కలుపుకొని ఇంటింటికి ఈ ఎవరికైతే ఈ అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇంకా వారి ఆదాయాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఏమేమి చేయాలి, ఆ సూచనలు ఏమిటి అనే దాని మీద ఒక 6 రోజుల పాటు వీరి సూచనలు తెలియజేసి రైతుల మనోభావాలు ఏమిటి, వారికి కావాల్సింది ఏంటి, వాళ్ళేం చెప్పారు అనేది కూడా వీళ్ళు అర్థం చేసుకుని ఆ నోట్స్ ఎక్స్చేంజ్ 30వ తారీఖు నాడు కార్యాచరణ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ స్థాయిలో, ఎందుకంటే కొందరికి ఉద్యానవన పంటలు ఉంటాయి రాయలసీమలో, ఇక్కడ మనకి అంత ఎక్కువ ప్యాడీయే ఉంటుంది, వరే ఉంటుంది. వరి కాకుండా మనకి ఆక్వా ఉత్పత్తులు అది వేరు, అది ఇందులోకి రాలా. సో మనం మన ప్రాంతానికి కావాల్సింది ఏంటి, రైతుకు కావాల్సింది ఏంటి, రైతు ఏం అడుగుతున్నాడు, అలాగే ఇప్పుడు హార్వెస్టింగ్ ఇప్పుడు వచ్చి మిషన్లు మనకి సరిపోతున్నాయా, ఇంకా హార్వెస్టర్లు కావాలంటే మనం జిల్లా పరపతి సంఘాలను కానీ లేదంటే మార్కెట్ యార్డ్ వాళ్ళని కానీ ఇంప్రూవ్ చేసి బ్యాంకర్లకి వీళ్ళకి ఏదన్నా కోఆర్డినేషన్ లాగా పెట్టి ఇంకా అంటే ఆ రెంటల్స్ ఏదన్నా తగ్గించుకోగలిగితే రైతుకు ఆదాయం కాబట్టి దానికి ఏమైనా చేయగలమా అనే వాటిలన్నిటి మీద కూడా మనం 30వ తారీఖు నాడు ఈ అన్ని అభిప్రాయాలన్నీ క్రోడీకరించి 30వ తారీఖు మళ్ళీ ఇంకొకసారి కూర్చొని, అది 3 పెట్టారా, 7వ రోజు.